మార్కాపురం డిఎస్పీ ఆఫీస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు మా ఎస్పీ గారి సుమితి గౌడ్ గారి సారథ్యంలో ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఈ ఎలక్షన్ సందర్భంగా చిన్న చిన్న జరిగినటువంటి గొడవ మనసులో పెట్టుకొని పురస్కరించుకొని ఇలాంటి జరగకూడదు చిన్న చిన్న కూడా మనకు జరగకూడదన్న ఉద్దేశంతో ఒక ప్రణాళికబద్ధంగా పోలీస్ డిపార్ట్మెంటు చేస్తూ ఉంది అందులో భాగంగా ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఎస్హెచ్ఓ ఎస్ఐ గారు సిఏ గారు డిఎస్పి గారు అందరూ ఆ అన్ని స్థాయిల అధికారులు కూడా గ్రామాలు తిరిగి ప్రజలకి అవేర్నెస్ కల్పిస్తున్నారు బుర్రలు చేసుకోవద్దని చెప్పేసి అందరికీ చెప్తున్నారు అదేవిధంగా నైటు పల్లెనిద్ర కార్యక్రమం కూడా చేస్తున్నాము ప్రజలకు కూడా వాళ్ళు మంచి సుధాప్రాయం కలిగించడానికి వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెంచడానికి వాళ్ళ ఆత్మశైర్యలు పెంచడానికి పోలీస్ డిపార్ట్మెంటు పల్లె నిద్ర కూడా చేస్తుంది దాని తర్వాత కూడా మనకి కార్డనెన్స్ చర్చ కూడా చేయడం జరుగుతుంది ఈ వాహనాలను కూడా కొన్ని తనిఖీ చేసి రికార్డులు చేయని వాటిని కూడా మనం తీసుకొని మోటార్ వెహికల్ ఇన్స్పెక్ట్ దగ్గర పెట్టడం మనం ఫైన్ ఇంపోజ్ చేయటం జరుగుతుంది అదేవిధంగా అలజల్లగిలిన ఇలాంటి సంఘ వ్యతిరేక చర్యలు కా పాల్పడుకున్నటం కూడా పెట్రోల్ బంక్ వాళ్ళకి కూడా లూజు లూజు పెట్రోల్ అమ్మొద్దని చెప్పేసి వాళ్ళకు నోటీసు చేయడం జరిగింది అదేవిధంగా మనకి ఈ ఫైర్ క్రాకర్స్ వర్క్ వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వటం జరిగింది వాళ్ళు ఎక్కువగా అమ్మకుండా వాళ్ళ లిమిట్ ప్రకారం లైసెన్స్ ప్రకారం వాళ్ళు వ్యాపారం చేసుకోవాలి అదేవిధంగా ఎవరు కూడా మారునాయుధాలు అంటే కత్తులు కటారులు ఉంటా ఉంటాయి వాటికి సంబంధించి నైన్ ఇంటూ టూ అంగు అడుగులుగా ఉన్నటువంటి ఇది ఇంచెస్ కలిగినటువంటి ఇవి ఆయుధాలు అంతకని ఎక్కువగా కొలతలు కంటే ఆమ్ శాఖ ప్రకారం వాటి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా రౌడీలు సంఘ వ్యతిరేక శక్తుల మీద కదలికల మీద కూడా మేము గట్టి నిఘా పెట్టుకుని ఉన్నాం ఎవరైతే శాంతి భద్రతతో విఘాతం కలిగిస్తారో అనుకున్న వాళ్ళ మీద కూడా మనం వాళ్ళ మీద ముందుగా వాళ్ళని బైండోర్ చేయడం కూడా జరిగింది బైండోర్ చేసినా కానీ కూడా వాళ్ళు ఏదైనా క్రిమినల్ కేసులో వాళ్ళని వాళ్ళు ఉండి రైటింగ్ సెక్షన్ లాంటి ఉంటే రౌడీ షీట్ చేయడానికి ఎవరు వాళ్ళందరి మీదుగా రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడానికి కూడా అని చెప్పేసి తెలియజేస్తున్నాం కాబట్టి ఇవన్నీ చర్యలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చే తీసుకుంటున్నారు ఏవి ఏ సమాచారం ఉన్నా కానీ ఎలాంటి ఇబ్బంది కలిగినా కానీ మాకు ఫోన్ చేస్తే సత్తరమే పోలీస్ డిపార్ట్మెంటు స్పందించి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ గమనించి ఎలాంటి ఉద్రేకాలకి కౌంటింగ్ తర్వాత కూడా ఎలాంటి ఉద్రేకాలకి భావోద్రేకాలకి యోగ కాకుండా ప్రశాంతంగా ఉంటూ శాంతి భద్రతలు కాపాడటంలో పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించాలని కోరుకుంటున్నాం సంఘ వ్యతిరేక శక్తులు ఎలాంటి అలజడి సృష్టించినా కానీ దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితులు ఉపయోగించలేదు చట్టపరంగా వారికి వారి మీద గట్టి చర్య తీసుకోవటం సో కాబట్టి మీ మీ ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే ప్రజలందరూ కూడా కాపాడంలో అందరూ సహాయ సహకారాన్ని ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చర్య తీసుకుంటాం థ్యాంక్ యూ తర్వాత ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ సోషల్ మీడియా సోషల్ మీడియా వైరల్ చేస్తున్నారు రకరకాలటువంటి కామెంట్స్ పెట్టుకొని కొట్టే విధంగా చేస్తున్నారు వాటి మీద కూడా మా జిల్లా స్థాయిలో కానీ మా స్థాయిలో కానీ అందరూ కూడా దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా విభాగం ఏర్పాటు చేయడం జరిగింది సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు ప్రచారాలు పెట్టి తప్పుడు వార్తలు కానీ ప్రశ్ని తప్పుడు ఈ విషయాలు కానీ కొట్టే విషయాలు కానీ ఎవరైనా ప్రశ్నించినా కానీ విధంగా వాళ్ళు సోషల్ మీడియాలో స్కూల్ చేసినా కానీ వాళ్ళ వాళ్ళ మీద కూడా చట్టపరంగా మేము చర్య తీసుకుంటాం అలా సోషల్ మీడియాలో లేని వన్నీ కల్పించుకొని ఆ కల్పితాలు పెట్టేసి రెచ్చగొట్టే విషయాలు మాత్రం పోస్టర్ అయ్యి పెట్టొద్దని చెప్పేసి దయచేసి అందరికి తెలియజేసుకుంటూ అలాంటి వాళ్ళ మీద ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళు కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు వాళ్ళ మీద కూడా సత్తపరంగా చర్య తీసుకుంటున్నారు